Hello, I'm Doctor Aruna Moparthi, running Meenakshi Test Tube Baby Centre, bus stand దగ్గర గుంటూరులో. Meenakshi Test Tube Baby Centre is a place where we speak everything and anything about women's health. అసలు ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కొన్ని ఇంపార్టెంట్ కారణాలు ఏంటి, అసలు వాటిని ఎలా కనుక్కుంటాం, రావడానికి రాకపోవడానికి కారణం ఏంటి అని తెలుసుకోవడం గురించి చెప్పాలనుకుంటున్నాను. పెళ్ళైన తర్వాత యంగ్ ఏజ్ వాళ్ళు 20 to 30 years old marriage అయిన తర్వాత ఒక 1 ఇయర్ దాకా వెయిట్ చేసినా కూడా ప్రెగ్నెన్సీ రాలేదు అంటే అప్పుడు టెస్టులు చేయించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళాలి. అదే కొంచెం 35 ఇయర్స్ వయసు అయిపోయింది, 30 ఇయర్స్ దాటిపోయింది అనుకోండి, 30 ఇయర్స్ తర్వాత ప్రెగ్నెన్సీకి ఒక 4 to 5 months వరకే వెయిట్ చేసి న్యాచురల్ గా రాలేదు అనుకుంటే హాస్పిటల్కి వెళ్ళి ఏమేమి టెస్టులు చేస్తే మనకి కారణాలు తెలుస్తాయి అనే దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మీ హిస్టరీ తీసుకుంటాం, మెన్స్ట్రువల్ హిస్టరీ అవన్నీ ఇంపార్టెంట్. ఆ తర్వాత స్కానింగ్ చేసుకుంటాం. నెలసరి వచ్చినప్పుడు స్కానింగ్ చేస్తే ఆ స్కానింగ్ లో మనకి యూట్రస్ ఎలా ఉంది, గర్భసంచిలో ఏమైనా పొరలో ఏమైనా తేడా ఉందా, గర్భసంచి గోడల్లో ఏమైనా అడినోమయోసిస్ కానీ లేకపోతే ఫైబ్రాయిడ్ గడ్డలు కానీ అలాంటి ఏమైనా ఉన్నాయా అనేది తెలుస్తుంది అనమాట. సో అలాంటి ఏమైనా ఉంటే నెక్స్ట్ స్టెప్ ఏం చేయాలనేది ఇచ్చి దాని గురించి చెప్తాను. ఆ తర్వాత యూట్రస్ సైజ్ ఎంత ఉంది, కరెక్ట్ గా ఉందా, బేబీని ఇంప్లాంట్ చేసుకోవడానికి సరిపోతుందా, ఏమన్నా అడినోమయోసిస్ ఉండి ఇంప్లాంటేషన్ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుందా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. తర్వాత సెకండ్ ఇంపార్టెంట్ పారామీటర్ ఏంటంటే స్కానింగ్ లో అండాశయాలు, కుడి పక్కన అండాశయం, ఎడం పక్కన అండాశయం ఎంత సైజ్ ఉంది, వాటిలో ఏమైనా చిన్న చిన్న గడ్డలు ఉన్నాయా, వాటిలో ఎన్ని యాంట్రల్ ఫాలికల్స్ ఉన్నాయా అనేది చాలా ఇంపార్టెంట్. యాంట్రల్ ఫాలికల్స్ అంటే ఏంటంటే లేడీస్ కి పుట్టుకతోనే కొన్ని ఫిక్స్డ్ నెంబర్ ఆఫ్ ఊసైట్స్ ఉంటాయి అన్నమాట అండాశయాల్లో. అవే ప్రతి నెల కొంచెం కొంచెం రిలీజ్ అవుతూ ఉంటాయి. ఒక 1000 అలా ఉండిపోతాయి. ఆ మెచ్యూర్ అయినప్పుడు అవే కొంచెం కొంచెం ఎవ్రీ మంత్ ఎవ్రీ మంత్ ఒక 10 ఒక 5 10 వేస్ట్ అయిపోతూ ఉంటాయి ఒకటే రిలీజ్ అయినా కూడా. సో ఈ రోజు మీ అండాశయాల్లో అసలు number of antral follicles left ఓవరీలో minimum ఒక 7-8, రైట్ ఓవరీలో ఒక 7-8, ఒక 10 to 15 పైన ఉన్నాయనుకోండి, మనకు మంచి రిజర్వ్స్ ఉన్నాయని అర్థం. చిన్న వయసులోనే మీకు అండాశయాల్లో అండాలు అటువైపు ఒక 2-3 ఇటువైపు ఒక 2-3 ఉన్నాయనుకోండి, మీ ఓవరీస్ ఫెయిల్యూర్ లోకి వెళ్తున్నాయి, స్పీడ్ గా ట్రీట్మెంట్ చేసుకోవాలి అని అర్థం అనమాట. సో ఓవరీస్ లో అసలు ఎంత రిజర్వ్స్ ఉన్నాయి అనేది చూసుకుంటాము. అండ్ బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా అందుతుందా, ఏమైనా ఎండోమెట్రియాటిక్ సిస్టులు కానీ, మామూలు గడ్డలు కానీ, నీటి గడ్డలు కానీ, నీటి బుడగలు కానీ ఏమన్నా ఉంటే ఆ రోజు స్కానింగ్ లో అర్థమైపోతుంది. అది ఫస్ట్ పారామీటర్. నెంబర్ 2 ఏంటంటే రెండో రోజు బ్లడ్ టెస్టులు చేస్తాం కొన్ని. ఆ బ్లడ్ టెస్ట్ లో మనకి బేసికల్ గా షుగర్ ఏమన్నా ఉందా, మన బ్లడ్ పర్సంటేజ్ బాగుందా చూసుకుంటాము. అండ్ ఇంకో ఇంపార్టెంట్ పారామీటర్ ఏంటంటే ప్రొలాక్టిన్ హార్మోన్. ప్రొలాక్టిన్ హార్మోన్ ఏంటంటే డెలివరీ అయినప్పుడు బేబీకి పాలు ఇస్తూ ఉన్నప్పుడు బ్రెయిన్ లో నుంచి పిట్యూటరీ, పోస్టీరియర్ పిట్యూటరీ నుంచి రిలీజ్ అయ్యే ఆక్సిటోసిన్ ఆ ప్రొలాక్టిన్ ని ఇస్తుంది అనమాట. ప్రొలాక్టిన్, ఆక్సిటోసిన్ రెండు పోస్టీరియర్ పిట్యూటరీ నుంచి వస్తాయి. ఆ ప్రొలాక్టిన్ హార్మోన్ లో నుంచి ఏమైనా ఎక్కువైనా ప్రొలాక్టిన్, తక్కువైనా అండాశయంలో నుంచి అండం విడుదల అవ్వదు. ఇంకొకటి థైరాయిడ్. థైరాయిడ్ లో కూడా థైరాయిడ్ హార్మోన్ తక్కువగా మోతాదులో రిలీజ్ అయినా ఎక్కువ మోతాదులో రిలీజ్ అయినా కూడా ప్రెగ్నెన్సీ రాదనమాట. ఇంకో రెండు ఇంపార్టెంట్ హార్మోన్ టెస్ట్లు ఏముందంటే FSH, LH అని ఉంటాయి. FSH ఏమో రెండు బ్రెయిన్ లో నుంచి రిలీజ్ అవుతాయి. అసలు మన అండాశయాలు కెపాసిటీ ఎలా ఉంది, మన యూట్రస్ ని ఎలా రెగ్యులేట్ చేస్తున్నాయి అనే దాని గురించి మనకి ఇండికేట్ చేస్తాయి. ఈ కాకుండా ఇంకొకటి యాంటీ ముల్లేరియన్ హార్మోన్ అని, అసలు మన అండాశయాలు రిజర్వ్ సరిగ్గా ఉన్నాయా, మనం ఓవరీలో చూసినంత రిజర్వ్స్ ఉన్నాయా లేకపోతే ఇంకా తక్కువ ఉన్నాయా, మనం ఎంత ఫాస్ట్గా ట్రీట్మెంట్ ఎలా వెళ్ళొచ్చు అంటే ఇప్పుడు అవన్నీ బాగున్నాయి అనుకోండి, ఒక్కొక్క సంవత్సరం న్యాచురల్ గానే ఆ విధంగా ఈ విధంగా ట్రై చేసుకోవచ్చు. అవన్నీ కొంచెం తక్కువగా ఉన్నాయనుకోండి ఐయుఐకి వెళ్ళటమో లేకపోతే ఇంకా పెద్దదానికి ఏమైనా వెళ్ళాల్సిన అవసరం వస్తుందా అనే దాని గురించి చూసుకోవాలన్నమాట. సో ఈ హార్మోన్ వాల్యూస్ అన్ని నెలసరి వచ్చిన రెండో రోజు చూసుకోవడం చాలా ముఖ్యం. మూడో ఇంపార్టెంట్ పారామీటర్ మనం చూసుకోవాల్సింది ఏంటంటే భర్త యొక్క వీర్యం కణాల పరీక్ష. ఇంటి దగ్గర ఏదో చిన్న ల్యాబ్ లో చేసామనుకోండి, వాళ్ళు సంవత్సరానికి ఒకసారి సెమెన్ అనాలిసిస్ చేస్తూ ఉంటారు, వాళ్ళకి స్టాండర్డ్స్ తెలీదు, కరెక్ట్ గా రిపోర్టింగ్ చేయలేరు. అందుకని మనం ఎప్పుడైనా సెమెన్ అనాలిసిస్ ప్రెగ్నెన్సీ కోసం చూసేప్పుడు సెమెన్ అనాలిసిస్ టెస్ట్ ఐవీఎఫ్ ల్యాబ్ లోనో లేకపోతే కొంచెం ఇంకా పెద్ద స్టాండర్డ్ ల్యాబ్స్ లో చేయించుకున్నాం అనుకోండి, ఆ రిపోర్టింగ్ కరెక్ట్ గా ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని మన ప్రెగ్నెన్సీ వచ్చే కెపాసిటీ ఎంత ఉంది, ట్రీట్మెంట్ ఫర్దర్ గా ఎలా వెళ్ళొచ్చు, న్యాచురల్ గా వస్తుందా, ఐయుఐ చేయాలా లేకపోతే ఐవీఎఫ్ చేయాలా, ఇవన్నీ దాని మీద ఆధారపడి ఉంటాయి అన్నమాట. సో దీంట్లో ముఖ్యమైన 4 పారామీటర్స్ ఉంటాయి. నెంబర్ ఆఫ్ సెల్స్ ఎన్ని ఉన్నాయి, నార్మల్ గా 100, 120 ఉంటాయి, కనీసం 30-40 ఉన్నా చాలు. అండ్ వాటి కదలిక శక్తి కూడా కరెక్ట్ గా ఉండాలి. మినిమం 40 to 50% ఉన్న వాటిలో కదులుతూ ఉంటేనే ప్రెగ్నెన్సీ వస్తుంది. మార్ఫాలజీ అంటే మార్ఫాలజీ దానికి తల, తోక, ఈ టెయిలు, బాడీ ఈ మూడు కరెక్ట్ గా ఉన్నాయి, 2 హెడ్స్ ఉన్నాయి, 2 తోకలు ఉన్నాయి, అలాంటి ప్రెగ్నెన్సీని ఇవ్వవు, ఇచ్చినా కూడా ప్రెగ్నెన్సీ నిలబడదు. అందుకని అది కూడా చాలా ఇంపార్టెంట్ పారామీటర్. అందరు ల్యాబ్స్ లో మార్ఫాలజీ టెస్ట్ చేయరు, అది కూడా ఇంపార్టెంట్. సో వీటిల్లో మనకి ఏమైనా తేడాలు ఉన్నాయి, తక్కువ కౌంట్ ఉంది, తక్కువ మొటిలిటీ ఉంది అనుకున్నాం అనుకోండి, అప్పుడు ఇంకా high level of investigations ఉంటాయి అనమాట. డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ టెస్ట్, వీర్యం కణాల్లో ఉన్న డిఎన్ఏకి ఫ్రాగ్మెంటేషన్ డ్యామేజ్ ఏమన్నా ఎక్కువగా ఉందా, అది ప్రెగ్నెన్సీ ఐవీఎఫ్కి వెళ్తే కూడా ఇస్తుందా ఇవ్వదా అని తెలుసుకునే టెస్టులు కొన్ని ఉంటాయి అనమాట. సో యాంటీస్పర్మ్ యాంటీబాడీ టెస్టులు ఇవన్నీ కూడా కొన్ని ఉంటాయి, అవి చేసుకుంటాం. అవి హస్బెండ్ అన్ని చూసుకొని వాటిలో ఏమైనా తేడాలు ఉంటే అకార్డింగ్లీ దాని విధంగా ట్రీట్మెంట్ ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఈ బ్లడ్ టెస్టులు, లేడీస్ గర్భసంచి, అండాశయాల స్కానింగ్, హస్బెండ్ వీర్యం కణాల టెస్ట్ మూడు బాగుంటాయి. ఇంకా నాలుగో ఇంపార్టెంట్ ఏంటంటే స్త్రీల యొక్క గర్భసంచి పక్కన ఉండే బిడ్డ పేగులు. ఆ బిడ్డ పేగులు గర్భసంచికి రెండు వైపులు ట్యూబులు ఉంటాయి అన్నమాట. ఈ రెండు ట్యూబులు అవి కరెక్ట్ గా ఓపెన్ అయి ఉన్నాయా లేవా, ఈ అండం విడుదలైనా వీర్యం కణాలు బాగున్నా రెండు ట్యూబులోనే కలుస్తాయి కాబట్టి ఆ ట్యూబ్ కరెక్ట్ గా ఓపెన్ అయి పేటెంట్ గా ఉంటేనే ప్రెగ్నెన్సీ రావడానికి అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు ఈ ట్యూబుల్లో తెలుసుకోవడానికి కోసం ఇంతకుముందు నేను 2-3 వీడియోలు చేశాను. ఎక్స్రే తీస్తాం, హెచ్ఎస్జి అంటాం. ఆ ఎక్స్రే గురించి ఒక వీడియో ఉంది చూసుకోండి. ఇంకొకటి లాప్రోస్కోపీ చేస్తాం. ఆ లాప్రోస్కోపీలో కూడా ట్యూబులు రెండు ఓపెన్ అయి ఉన్నాయా లేదా, లేకపోతే కరెక్ట్ చేసుకోవడానికి కూడా లాప్రోస్కోపీలో అవకాశం ఉంటుంది. ఇవన్నీ బాగున్నా కూడా ప్రెగ్నెన్సీ రావట్లేదు అంటే ఇంకొకటి లాస్ట్ హిస్ట్రోస్కోపీ అని చేస్తాం. హిస్ట్రోస్కోపీ ఏంటంటే గర్భసంచి లోపల నుండి స్కోప్ వేస్తే గర్భసంచి లోపల భాగం అంతా బాగుందా, లేకపోతే లోపల ఏమైనా పొర ఉండటం కానీ, కొంచెం నీరు ఉండటం కానీ, చిన్న చిన్న ఇంత చిన్న పాలిప్స్ అంటాం అనమాట, చిన్న కణితల్లాగా పెరుగుతాయి, అలాంటివి ఏమన్నా ఉన్నాయా అని చూసుకొని ఉంటే వాటిని కరెక్ట్ కట్ చేసి కరెక్ట్ చేసేసుకున్నామంటే వెళ్ళిన ఎంబ్రియో అక్కడ ఇంప్లాంట్ అయి పెరిగి పెద్దదవడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ బేసిక్ టెస్ట్లు అన్ని చేసుకుంటే మనకు అసలు ప్రెగ్నెన్సీ ఎందుకు రావట్లేదో తెలుస్తుంది. తెలిసినప్పుడు ఒక 2-3 నెలల్లోనే ఉన్న ప్రాబ్లమ్ ని కరెక్ట్ చేసేసుకొని ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేసుకోవచ్చు.